నమస్కారం ఏమ్మా రా రా కూచో కూచో హేటమ్మ మీ గ్రూప్ లో ఒక దొంగ నోటు ఉంది మా గ్రూప్ లో దొంగ నోట్ ముద్రించేవాడు ఎవరు నిరమ్మ మీరు మంత్రాలు చదువుతుంటే అతను మూవీ సాంగ్స్ పాడుతమా ద్విలింగ త్రిలింగ ఏకలింగ ఏయ్ క్యారమ్మ కృష్ణ శాస్త్రి అంటే ఎంత మాట అన్నావు బాలిక ఆయన మొమలి కరుకళంలో ఆడుకున్న కామదా తాయి అన్నదాత మేము అందరు గణా పాటలు మాత్రమే కాని ఏన లగడ బాటి దక్కు బాటి మేగా బాటి ఉప్పల బాటి ఓయ బాటి ఓకే

సరేనమ్మా ఈ లో మాకు ముడుపులే పాత్ర పుడతాయి ఏమిటి మనిషికి రెండు వేలిస్తాను అద్భుతం ఏంటి మంత్రాలు ఆపడం అద్భుతం ఏం జరిగింది ఏంటయ్యా మీరు ఏదో పవర్ కట్ అయినట్టు అందరూ ఒకేసారి మంత్రాలు ఆపేస్తారేంటి ఏంటి మేమాపగా నన్న నువ్వు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందా లీక్ అయిందా ఏకరంగా మంత్రం ఆపితే పాప రెండు వేలు ఇస్తా అంటుందిరా ఈ విషయం మన గ్రూప్ మొత్తానికి చెప్పేసి కృష్ణశాస్త్రి నీకు మాట తెలుసా ఆ తెల్ల బామ తోడ మీద కొట్టినప్పుడు మంత్రాలు ఆపితే రెండు వేలు ఇస్తుందంట ఏం జరిగింది పంతులు గారు ఏకదాటిగా పూజలు చేస్తున్నారు కదా నాన్నగారు గొంతు నొప్పిగా ఉన్నట్టుంది ఈ ఈరోజు కృష్ణశాస్త్రి గారు మాత్రమే చేయిస్తారు యాగం

మూడు నెలల క్రితం పోయింది అనుకున్న మా పెళ్ళి ఉంగరం దొరికింది కృష్ణ శాస్త్రం మజాక ఇంతటి పరమనిష్ఠాగరిష్ఠుడు యజ్ఞం చేశాక ఇలాంటి తలే వస్తాయి ఈ క్రెడిట్ అంతా కృష్ణ శాస్త్రి గారి ఎంత మాట ఈ క్రెడిట్ నాది కాదు ఈ క్రెడిట్ అంతా మీదే ఇందులో నాదే ఉంది కృష్ణ శాస్త్రి గారు అదేంటండి నేను కరెంట్ తీగినైతే దాంట్లో కరెంట్ మీరు నేను సంక్రాంతి ముగ్గునైతే దాంట్లో గొబ్బమ్మ మీరే ఊరుకోడి పంతులు గారు మీరు మరీ నన్ను హైలైట్ చేస్తున్నారు ఏంటండి అసలు నీ ఇంటికి రాను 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 అన్న అప్పుడు మీరేమన్నారు రావాలి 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 అన్న నేను యాగం చెయ్యను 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 అన్న అప్పుడు మీరేమన్నారు చేయాలి చెయ్యాలి చెయ్యాలి మరి అంతే కదా క్రెడిట్ మీదే కదా ఐడియా నాది క్రెడిట్ బంగారు రాజు ఐడియా మీదే శర్మ గారు కానీ కృష్ణ శాసనం తీసుకొచ్చింది బంగారు రాజు కాబట్టి క్రెడిట్ అంత బంగారు రాజుదే ఏదో సార్ మీ అభిమానం ఉంటే చాలు రండి పంతులు గారు మనం వెళ్ళి యాగం పనులు చూసుకుందాం శాస్త్రి గారు అవకాశం ఉన్నప్పుడల్లా నన్ను కొంచెం హైలైట్ చేస్తానండి

షట్ర సోపేతంగా ఉంది హసిన గారు ఇటంటి

వాడు పరిస్థితి చూడరా వీడు అమాయకంగా అర్ధ గిన్నేషన్ బయటికి అక్కడ పోయి పరిస్థితి

బక్రా ఉదర్ కాట్ పకడ పకడ టైరో దైచోడ్నా పకడ ఏ బక్రా अरे బక్రా చల్ గేయె రే ఓ బాత్ నహే ఏ బక్రా పకడో పకడో కరన్ కరా బక్రా సిషన్ యా జల్ గే బస్తా ఏది ది ప్రాబ్లమ్ యుచ్చరేజ్ ద ఫాబూస్ కరపస్ చూ హో

యాగం జరిగే ఇంట్లో మర్డర్ చేయకూడదని వదిలేస్తుందా మళ్ళీ ఈ ఇంట్లోకి వచ్చారో మీ గోరీలు కడతా ఒకటే ఆళ్ళు మన గోరీలు కట్టం కదా బాయ్ ఆళ్ళకి మనం గోరీలు కట్టాలా అవును భయ్య చూడు భయ్యా బ్లడ్ కూడా వస్తుంది కొడితే బ్లడ్ కాక బత్తాయి వస్తుందా మంచి టైం చూసి వాళ్ళని మటాష్ చేసే ప్లాన్ కరెంగే కరెంగే చలో చలో మన చుట్టుపక్కల గ్రామాల్లో పొలాలు ఎండిపోతున్నాయని బాధపడే బాధపడేవాళ్ళం ఇప్పుడు ఊరికి కాల్వ రావడం వల్ల రైతులకి మంచి రోజులు వచ్చాయి మీరు యాగం తలపెట్టారు మన ఊరికి మంచి రోజులు వచ్చాయి శాస్త్రి గారు ఇదంతా మా కృష్ణ శాస్త్రి మంత్ర బలం అండి నాదేముందండి బిల్గేట్ సాఫ్ట్వేర్ కనబెట్టినట్టు కొలంబస్ అమెరికా కనబెట్టినట్టు బంగారు రాజు గారు నన్ను కనబెట్టారు ఊరుకోండి కృష్ణశాస్త్రి గారు ఇందులో నా గొప్పతనం ఏంది నీ గొప్పతనం లేదని నాకు తెలుసు నీకంటే తెలుసు కృష్ణశాస్త్రి శాస్త్రి గారికి అంతా తెలుసు ఆయన లేకుండా నేను లేను నేను లేకుండా యాగం లేదు ఈ యాగం లేకపోతే ఈ ఊరు కాలవే లేదు ఈ క్రెడిట్ అంతా బంగారు రాస్తే మంచి పంతుల్ని తీసుకొచ్చాడు అయ్యా నమస్కారం పూర్ణ సంక్షణం కలి గురుగారు ఈ మంత్రజలంతో ఇల్లంతా శుద్ధి చేసేసే సజయ్ అలాగే ఈ జలం ఏంటో ఈ శుద్ధి చేయడం ఏంటో అల్లా చింది చాలు సుమా ముందు టవల్ కట్టుకోండి ఏమండోయ్ చూడకూడనివన్నీ చూసేశాను నేను చూసినట్టు ఎవరికి చెప్పను మీరు కూడా నేను చూసినట్టు ఎవరికి చెప్పకండి సుమాండి ఇది నాకు ఫస్ట్ టైం నాకేం కాదు కదా

じいぶ、ね、となさんかなげぶいん、ね。 ఈ ఫోటోని ఇక్కడ తగిలించింది ఎవరు చెప్పండి రై కేసవా అనే ఆ ఫోటోని అక్కడి నుంచి తీసాయి ఫోటోని ఎవరు బయటికి తీశారు మనల్ని చూస్తుందేంట్రాంపదేశం కొంపదేసి అంటవా చెప్పండి నేనే నాన్న షర్మిలా ఫోటో స్టోర్ రూమ్ లో పాడైపోతుందని పోనీ మనిషి దూరం అయ్యాక ఫోటో ఉంటే ఏంటి పోతే ఏంటి ఇంకోసారి ఇలా జరిగిందంటే క్షమించను